ఉపవాసం అనేది ఒక చికిత్స, మాది ఫాస్టింగ్ థెరపీ అని మేము చెప్తామన్నమాట.
Okay.
Fasting is a best remedy for everything.
హ్మ్.
చాలామందికి మేము డయాబెటిస్ వాళ్ళకు కూడా మేము ఫాస్టింగ్ పెడతాం, ధైర్యంగా ఫాస్టింగ్ పెడతాం. చాలామంది ఏమనుకుంటారు, డయాబెటిస్ వాళ్ళు అసలు ఫాస్టింగే చేయకూడదు, వాళ్ళు పొద్దుస్తమానం నాలుగు ఐదు సార్లు తినాలి, ఆరు సార్లు తినాలి, ఎనిమిది ఇంకోసారి ఎనిమిది సార్లు తినాలి, ఇంత ఇన్సులిన్ వేసుకుంటున్నారు కాబట్టి తప్పకుండా ఇంత భోజనం చేయాలి, ఈ విధంగా ఉండాలని అనుకుంటారు. కాదు, మేము చాలా ధైర్యంగా, అంటే మేము సైంటిఫిక్గానే చెప్తున్నాను నేను, మా హాస్పిటల్ లోపల మేము వాళ్ళకి ఫాస్టింగ్ పెడతాం.
హ్మ్.
ఎలా అంటే ఫ్రూట్స్ ఒక పూట భోజనం పెడతాము, అంటే ఒక పూట వండిన పదార్థాలను పెడతాము, మధ్యాహ్నం పూట ఫ్రూట్స్ సలాడ్స్ అలాంటివన్నీ ఇస్తాము. సాయంకాలం వాళ్ళకి ఏం చేస్తామనంటే మేము ఫ్రూట్స్ సలాడ్స్ మీద మళ్ళీ పెడతాం వాళ్ళని, అన్ని రకాల ఫ్రూట్స్ ఇస్తాం వాళ్ళకి.
హుహు.
ఉపవాసం అట్లా కూడా వాళ్ళని డయాబెటిస్ వాళ్ళని కూడా పెడతాం, కానీ కంటిన్యూస్గా twenty four into seven monitor చేస్తాం అన్నమాట.
ఓకే.
మానిటర్ చేసుకుంటూ వాళ్ళని మేము ఫాస్టింగ్లో పెడతాం. ఆ ఇన్సులిన్ అనేటటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని మేము టేపర్ చేసుకుంటూ వస్తూ ఉంటాం అన్నమాట. టేపర్ చేస్తుంటాం అంటే తగ్గించుకుంటూ వస్తూ ఉంటాం. అది కూడా మేము నిష్ణాతులమైనటువంటి డాక్టర్లను అడిగే మేము దాన్ని చేయడం జరుగుతుంది అనమాట. అట్లా అంటే ఎవరి ఇష్టం వచ్చి ఇష్టానుసారంగా చేయము, దానికి నియమబద్ధంగానే చేయడం జరుగుతుంది అనమాట మా దగ్గర.
అండర్ డాక్టర్ ప్రికాషన్స్‌లో.
మేము డాక్టర్స్, మేము అందరం డాక్టర్స్ ఉంటారు, అందరూ కన్సల్టేషన్ చేసుకొని వీళ్ళకి ఇంత చేయాలి అనేది ఒక కస్టమైజ్గా చేసుకొని చేయడం జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మనము అన్నం తిన్నా అన్నే క్యాలరీస్ వస్తాయి, చపాతీ తిన్నా అన్ని క్యాలరీసే వస్తాయి ఆల్మోస్ట్. ఓకే, అంతే క్యాలరీస్ వస్తాయి, ఏం పెద్ద తేడా ఏం ఉండదు.
అంతే.
కాకపోతే ఏంటి అని అంటే అన్నం తినడం వల్ల ఎక్కువ మనం ఎక్కువ కన్సంప్షన్ అవుతుంది, ఎందుకంటే ఈజీ ప్యాలెటబుల్ అది.
హ్మ్.
వరి అన్నాన్ని కానీ లేకపోతే గోధుమ అన్నం కానీ ఈజీ ప్యాలెటబుల్. అదే మీరు చపాతీ తిన్నారనుకోండి, ప్యాలెటబిలిటీ మనం మామూలుగా దాన్ని తినడం జరుగుతుంది, దానివల్ల ఏమవుతుందంటే అది స్లోగా అబ్జార్ప్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి కడుపు నిండినట్టు అయిపోతుంది.
ఓకే.
దానిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ రిచ్ ఫుడ్.
హ్మ్.
ఇప్పుడు మిల్లెట్స్లు ఉన్నాయి, మిల్లెట్స్ మిల్లెట్ మిల్లెట్ ఫుడ్ ఇస్తాం మనం మా దగ్గర.
అవును.
సో మిల్లెట్ ఫుడ్ ఏముంటుంది, జ జొన్న రొట్టె ఇస్తాము, రాగి రొట్టె ఇస్తాము, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఆ ఆ రకమైనటువంటి ఆహారాన్ని మేము ఇవ్వడం జరుగుతుంటుంది అనమాట. అది స్లోగా అబ్జార్ప్షన్ అవుతూ ఉంటుంది, దాని ప్రకారంగా దా ఇన్సులిన్ అనేటటువంటిది మెల్లమెల్లగా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది, మెల్లగా వాళ్ళ యొక్క డయాబెటిస్ లెవెల్ కూడా తగ్గడం జరుగుతుంటుంది అనమాట.